Hello all my good people, welcome back to my channel Meenakshi Lakku. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. సో ఈ వీడియో ఏంటంటే వీకెండ్ కదా అని బయటకు వెళ్దాం అనుకున్నాం shopping కి. వీకెండ్ అయితేనే నాకు కుదురుతుంది, శనివారం ఆదివారం మిగతా రోజులన్నీ వర్క్ ఉంటుంది కదా. సో అందుకే లాంగ్ వీడియో కూడా నేను ఎప్పుడు చేయటానికి నాకు అవ్వట్లేదు. సో ఇంకా shopping కి వెళ్దామని మా అక్క నేను ఫిక్స్ అయిపోయాము. మేము వెళ్ళిందైతే చెన్నై shopping mall. Present Dasara offers బాగున్నాయని ఆ షాప్కి వెళ్ళాము. ఇది వచ్చేసి కూకట్పల్లి బ్రాంచ్. ఈ shopping మాల్ మేము వెళ్ళింది చెన్నై shopping మాల్ కదా. సో ఎంటర్ అవ్వగానే ఫస్ట్ లేడీస్కే ఉంటాయి మ్యాక్సిమం. కింద అంతా గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్కి రిలేటెడ్ మొత్తం ఉంటాయి. ఏ శారీస్ కావాలన్నా చూపిస్తారు. సో ఇక్కడ స్టాల్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఏంటంటే స్టార్టింగ్ మనకి 200 నుంచి 1000లో బిలో ఈ స్టాల్స్ అన్నీ. సేల్ బాగా నడుస్తుంది కదా, చాలా రష్ ఉంది బాగా. అది కాక ఇంక మొదలెడదాం shopping అని చెప్పి మొదలెట్టాము. మోకాలు చెప్పులు అరిగేదాకా గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం తిరిగాము. కొన్నేమో కలర్ నచ్చితే డిజైన్ నచ్చదు, డిజైన్ నచ్చితే కలర్ నచ్చదు. ఎంత కాళ్ళు నొప్పులు వచ్చినా మనకి నచ్చకుండా మనమైతే అస్సలు తీసుకోం కదా. ఆడపిల్లలు అయితే అస్సలు కాంప్రమైజే అవ్వరు. సో నేను కూడా అంతే, నాకు నచ్చకుండా అస్సలు తీసుకోను. అది ఎంత కాస్ట్ అయినా, తక్కువ కాస్ట్ అయినా, పెద్ద కాస్ట్ అయినా నాకు నచ్చితేనే నేను తీసుకుంటాను. సో ఇవి వచ్చి డిజైన్ శారీస్ అనమాట. నాకు ఏంటంటే కొంచెం డిజైన్ టైప్లో ఇష్టము, డిజైన్ శారీస్ అంటే ఇష్టం. ఈ పట్టు ఇవన్నీ కొంచెం మేనేజ్ చేయడం కష్టము, అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ బాగుంటాయి, కానీ కాస్ట్ కూడా అంతే, చాలా బాగుంటాయి అవి. ఇంకా మనకి కొంచెం హై రేంజ్లో కావాలంటే, హై రేంజ్ మీన్స్ ఒక 1 lakh below or 30,000 15,000 లోపు శారీస్ కావాలంటే అక్కడ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూపిస్తారు మనకి. వాళ్ళు ముందే అడుగుతారులే అండి, అది కామన్ అందరికీ, మీకు ఎంతలో కావాలి ఎంతలో కావాలని అంటారు కదా షాప్లోకి వెళ్ళి. వీళ్ళు కూడా అంతే, ముందు మీకు ఎంతలో కావాలని అన్నారు. సో మేము ఒక రేంజ్ రేట్ చెప్పాము, 2000 అలా అడిగాము, వాళ్ళు చూపించారు. మాకు ఒక 2-3 అలా సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంది. నేను కొన్ని చూశాను, బట్ నాకేమంత అనిపించలేదు. ఏమో నాకు ఆ మూడ్ లేదు ప్రజెంట్, నాకు అందుకే నచ్చలేదేమో. ఇన్ కేస్ మనం శారీ ట్రయల్ చేయాలనుకుంటే చేయొచ్చు, వాళ్ళు అడిగితే కట్టి చూపిస్తారు. కాకపోతే శారీ రేంజ్ వచ్చి అబౌవ్ 2000 ఉండాలి, అప్పుడే వాళ్ళు కట్టి చూపిస్తారు. ఇంకా మేము మక్క అలాగే చూస్తూనే ఉంది ఆ గ్రౌండ్ ఫ్లోర్లోనే. ఇంకా నాకు ఆడ చూడబుద్ధి కాక సెకండ్ ఫ్లోర్కి వచ్చేసాను. ఈ సెకండ్ ఫ్లోర్లో ఆ బుడ్డోడు చూసారు కదా, తెగ ఆడుకుంటున్నాడు. ఇంకా సెకండ్ ఫ్లోర్ ఎంటర్ అవ్వగానే అలా రైట్ సైడ్ డైమండ్ కలెక్షన్ ఉంది. అవి చూడగానే ఇంకా నా హార్ట్ అంతా కరిగిపోయిందండి. నా హార్టే కరగబెట్టడం ఎందుకని అందరి హార్ట్లు కరిగిద్దామని చెప్పి ఈ వీడియో తీశాను. సో మీరు కూడా చూసేయండి డైమండ్ కలెక్షన్ ఎంత బాగున్నాయో కదా. సో చిన్నప్పటి నుంచి నాకేంటంటే డైమండ్ రింగ్ తీసుకుందామని ఎప్పటి నుంచో ఉంది, ఎప్పుడు తీసుకుంటానో తెలియదు, బట్ తీసుకోవాలని ఎప్పటి నుంచో నా కల అనమాట డైమండ్ రింగ్ అనేది. సో చూడాలి ఎప్పటికవుతుందో అది మాత్రం. సో ఇక్కడ ఏంటంటే
ఈ డైమండ్లోనే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చౌకరు, లేకపోతే నార్మల్ బ్రైడల్ కలెక్షన్స్ కానీ, నార్మల్ క్యాజువల్గా కానీ, స్టడ్స్ కానీ, ఇయర్ రింగ్స్, బుట్టలు, ఇలా చాలా రకాలు ఉన్నాయి ఈ డైమండ్స్లోనే. నాకైతే అన్నీ నచ్చాయి, బట్ కొనేంత మనీ లేవు, అది వేరే విషయం అనుకోండి. సో మనకి గోల్డ్కి డైమండ్కి తేడా ఏంటంటే, గోల్డ్ అయితే 22 క్యారెట్స్ అని, 24 క్యారెట్స్ అని అన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ డైమండ్లో ఏంటంటే 22 క్యారెట్స్ మాత్రమే ఉంటాయి. ఎక్స్ట్రా మనం గోల్డ్ పెట్టి చైన్ అలా ముందు చైన్ వెనక చైన్ ఉంటుంది కదా, అలా వాటికైతే గోల్డ్ 22 క్యారెట్స్ ఉంటుంది, అలా పెట్టి చేయించుకోవచ్చు. స్కీమ్స్ కూడా ఉన్నాయంట, నేను చూశాను. బట్ ప్రజెంట్ నేను ఒక స్కీమ్ కడుతున్నాను లలితలో. ఇక్కడ తీసుకోవటానికి అంత మనీ అడ్జస్ట్ అవ్వవు నాకు. నాకైతే నచ్చింది. 100% వేస్టేజ్ అని చెప్పాడు ఆయన, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ గోల్డ్కి డైమండ్కి తేడా ఏంటంటే, మనకు గోల్డ్ అయితే 100% మనీ బ్యాక్ వచ్చింది ఇన్ కేస్ మనం ఎక్స్చేంజ్ చేయాలనుకుంటే. అదే డైమండ్ అయితే 80% మాత్రమే మనకి మనీ బ్యాక్ ఇస్తారు. సో ఇక్కడ ఇది చూసారు కదా ఎంత బాగుందో కదా, ఆ గ్రీన్ వైట్ మొత్తం కలర్ బాగుంది కదా కాంబినేషను. సో మ్యాక్సిమం డైమండ్స్లో ఏంటంటే మ్యాక్సిమం ఇవే కనిపిస్తాయి colour combination, green, red, white, లేకపోతే ఫుల్ వైట్. సో అది వచ్చేసి నాకు ఎంతో చెప్పాడు, 6.5 lakhs ఎంతో చెప్పాడు. సో ఇది చూసారు కదా, సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది కదా, బాగుంది కదా, డ్రెస్సెస్ మీద కూడా చాలా బాగుంటుంది అది. సో ఇది వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ లాగా కొంచెం లాంగ్ హారం టైప్లో ఉంటుంది. ఇది ఎంతో చెప్పాడు రేటు, 13 lakhs చెప్పాడు, అంటే 13 లక్షలు చెప్పాడు ఇది వచ్చేసి. సో చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా కొనుక్కోగలుగుతామేమో మనము. సో ఇది వచ్చి ఆయన నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఎంత పడుతుంది అంటే ఎలా చూస్ చేసుకోవాలి మనం డైమండ్స్లో కానీ గోల్డ్లో కానీ. సో ఇక్కడ వచ్చేసి గోల్డ్ రింగ్స్ అనమాట. నాకు గోల్డ్ రింగ్స్లో ఉన్నాయి, బట్ ఏంటంటే మనకి ఎంత ఉన్నా మనకి మళ్ళీ కొత్త డిజైన్స్ ఏమన్నా వచ్చినాయేమో చూద్దామని అనిపించింది కదా. నేను కూడా అందుకే అలా పోయి గోల్డ్ రింగ్స్ చూశాను ఒకసారి. సో అంత పెద్ద కలెక్షన్ ఏం లేదు.
ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఇవి, మీరేమనుకుంటున్నారు diamond jewellery or gold jewellery అనుకుంటున్నారు కదా, కాదు. నేను ఫస్ట్లోనే అనుకున్నా, కానీ ఇవి సిల్వర్ జ్యువెలరీ అంటే ఇవి ఇప్పుడు కొంచెం బాగా ట్రెండీ కదా బ్రైడల్స్కి. సో ఇవి వచ్చేసి 100% సిల్వర్ అని చెప్పారు, 70,000 నుంచి స్టార్టింగ్ అని చెప్పారు. నా మధ్యలో డౌట్ వచ్చింది, అసలు మీరు ఎప్పుడైనా తీసుకున్నారా ఇక్కడని. లేదు మేడం నాకు ఇంకా పెళ్ళి కాలేదు, నా పెళ్ళికి తీసుకుంటా అన్నాడు ఆయన.
అండ్ రీసెంట్గానే ఎవరో 4 లక్షలకు తీసుకున్నారంట ఈ జ్యువెలరీ. అదే మనమైతే అంత పెట్టి తీసుకోం కదా, అదేదో గోల్డ్ వచ్చిద్ది లేకపోతే ఆ డైమండ్ వచ్చిద్ది అని మనం అనుకుంటాము. సో ఇక్కడ అన్ని డిజైన్స్ చూపిస్తున్నారు వాళ్ళు, A to Z అంటే చౌకర్స్ కానీ లాంగ్ టైప్ కానీ, కొన్ని విక్టోరియన్ కలెక్షన్స్ అవి ఇవి ఉన్నాయి కదా, సో అవన్నీ చూపిస్తున్నారు మాకు ఇక్కడ.
ఇక్కడ కింద వచ్చినాయి కదా అవి స్టడ్స్ are ఇంకా రిమైనింగ్ అన్ని జడ జడ టైప్లో ఉంది కదా, లాంగ్ జడ, అవి కూడా ఉన్నాయి ఇక్కడ. అన్ని కలెక్షన్స్ ఉంటాయి ఇక్కడ. ఇవి చూసారు కదా చాందబాలి టైప్. నేను రీసెంట్గా ఇవి గోల్డ్లో చేపించుకున్నాను. నాకు చాలా ఇష్టం ఇవి కొంచెం చాందబాలి టైప్ అన్నా కూడా. అవి నాకు లేవని చెప్పేసి నేను రీసెంట్గా అవి తీసుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి స్టడ్స్ అనమాట. స్టడ్స్లో అన్ని టైప్స్ ఉన్నాయి. ఇవి కొంచెం నార్మల్ క్యాజువల్ వేర్ అనమాట, ఎప్పుడైనా అలా వేసుకోవడానికి. ఇవి వచ్చి పాపిడి బిళ్ళలు. ఇంకా అన్నీ A to Z ఉన్నాయి.
ఇంక ఇటు వస్తే ఇవి నేను ఫస్ట్ గోల్డ్ అనుకున్నా, కాదంట, ఇవి కూడా సిల్వర్ జ్యువెలరీ అని చెప్పారు. కాకపోతే కొంచెం short necklace, long necklace, gold జడ ఉంది చూసారా, గోల్డ్ జడ. ఇంక ఇక్కడ వడ్డానాలు, వడ్డానాల్లో కొంచెం సిల్వర్ టైపు, గోల్డ్ ఆ మొత్తం కాంబినేషన్ ఉన్నాయి. ఇంక ఇక్కడేమో ఇవి ఉన్నాయి కదా సిల్వర్ ఐటమ్స్. సిల్వర్ ఐటమ్స్ ఏంటంటే నాకు కొన్ని ఉన్నాయి కొనాలి తీసుకోవాలని. వీటిల్లో అదే కలసాలు, కొంచెం ప్లేట్ టైపు, కుందులు అలా ఉంటాయి కదా అమ్మవారి విగ్రహాలు, వీటిలో ఎప్పుడైనా తీసుకుందామని నేను ప్లాన్ చేస్తున్నా, చూడాలి. ఇంక ఇక్కడికి వస్తే గోల్డ్ చైన్స్, నాకు గోల్డ్ చైన్స్ ఉన్నాయి, 2 ఉన్నాయి. బట్ మళ్ళీ ఇంకా చూడాలని నాకేం అనిపించలేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాను, గోల్డ్ చైన్స్ ఏం చూడలేదు. ఇంకా shopping చేసిన చాలే అని ఇంకెళ్దాం అనుకున్నాం. కిందకు వచ్చి చూస్తే మేము వచ్చేటప్పుడు వాళ్ళు అంతే ఉన్నారు, వెళ్ళేటప్పుడు వాళ్ళు అంతే చైర్లో కూర్చున్నారు. పాపం వాళ్ళ కష్టం ఎవరికి రాకూడదు. సో ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఏం చేస్తారు? Comment, like, share, subscribe.